కరకరలాడే రైస్ ఫ్లోర్ స్టిక్స్. బౌల్లో 2 కప్పుల వాటర్, అందులో సాల్ట్, పసుపు, కారం, 2 స్పూన్ల వరకు నువ్వులు, హాఫ్ టీ స్పూన్ వాము వేసుకుని అందులో 2 స్పూన్ల వరకు బటర్ వేసి వాటర్ని తెల్లకాగనివ్వండి. వాటర్ బాగా బాయిల్ అయినాక 2 కప్పుల వరకు బియ్యం పిండి విధంగా వేసుకుని బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడు మొత్తం కలిసే విధంగా బాగా కలుపుకోండి. వీటిలోంచి కొద్ది కొద్దిగా తీసుకుని నేను చూపిస్తున్న విధంగా స్టిక్స్ని ప్రిపేర్ చేసుకోండి. కొంచెంగా నువ్వులు వేసుకుని ఈ విధంగా స్టిక్స్ని ప్రిపేర్ చేయండి. పిల్లలు చాలా బాగా అట్రాక్ట్ అవుతారండి ఈ విధంగా చేయడం వల్ల. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇదే విధంగా రిమైనింగ్ స్టిక్స్ అన్ని ప్రిపేర్ చేసుకోండి. బాగా హీట్ ఎక్కిన ఆయిల్లో వీటిని వేయించుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఎక్కువగా వేసి ఫ్రై చేస్తే అక్కడక్కడ మెత్తగా వస్తాయండి. సో కొంచెంగా వేసుకుని ఫ్రై చేసుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. చాలా క్రిస్పీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.